హాయ్ అండి అందరికీ నమస్కారం వాస్తుశాస్త్రంలో ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంది ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో ఏ విధమైనటువంటి నెగటివ్ ఎనర్జీ ఉండకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మనం అనుకున్న కోరికలు నెరవేరడమే కాకుండా ఇల్లు మొత్తం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు మరి ఉప్పును ఎలా వాడటం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని కాబట్టి ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో పరిహారాలు చేయాలని పండితులు సూచిస్తున్నారు వాస్తు శాస్త్రం ప్రకారం ఉప్పు పరిహారం చాలా ప్రభావవంతమైనది నివారణలో ఒకటి రాళ్ల ఉప్పుకు నెగటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అధికంగా ఉంటుంది డబ్బు చేతిలో నిలువ ఉండకుండా ఖర్చైపోతుంటే వెంటనే రాళ్ల ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుందని అంటున్నారు అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం మీరు ఎక్కడికైనా వెళ్తుంటే ఇంటి నుండి బయలుదేరే ముందు మీరు ఉప్పును చూసి వెళ్ళండి ఇలా చూస్తే మీకు శుభవార్త అందుతుందని వాస్తు శాస్త్రం చెబుతుంది చిటికెడు రాళ్ల ఉప్పును ఒక పేపర్లో మడత పెట్టి దాన్ని ధనాన్ని పెట్టే పరుసులో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు ఉండవు శుక్రవారం రాళ్ల ఉప్పును కొనుగోలు చేయడం వల్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు అంతేకాకుండా ఇంటిని వారానికి ఒకసారి శుభ్రపరిచే నీటిలో చిటికెడు పసుపు ఒక టీ స్పూన్ రాళ్ల ఉప్పును వేసి శుభ్రంగా తుడవాలి ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి మంచి ఫలితాలు ఉంటాయి ఆర్థిక రాబడి ఉంటుంది అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా నాశనమవుతుంది వారానికి రెండుసార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి ఉప్పును ఎవరు చేతి నుంచి అయినా అందుకుంటే వారి చెడు మీకు సంక్రమిస్తుందని నమ్ముతారు అదేవిధంగా ఒక గ్లాసు నీటిలోకి కాస్త రాళ్ళ ఉప్పు వేసి ఆ ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాస్ నైరుతి మూలలో ఉంచితే డబ్బుకు ఏ విధమైనటువంటి లోటు ఉండదు ఇంటిలో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది అలాగే ఇంట్లో ప్రతి మూలలో ఉప్పు గిన్నెలు పెట్టండి ఈ ఉప్పు ప్రతి పదిహేను రోజులకు మార్చండి ఇలా చేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడతారు అలాంటి వారు రాత్రిపూట ఎవరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు ఒక గాజు పాత్రలో రాళ్ల ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూన్ పసుపు కుంకుమ వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికీ తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టండి ఇలా ఏడు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టవచ్చు ఆ తర్వాత ఉప్పు కలర్ లైట్గా నలుపు రంగులోకి మారుతుంది అలా మారిన తర్వాత దీన్ని తీసేయండి ఇలా చేస్తే మీరు అనుకున్నది జరుగుతుంది ఎవరికీ తెలియకుండా చేస్తేనే దీని ఫలితం ఉంటుంది ఒక గాజు బౌల్ తీసుకుని అందులో రాళ్ల ఉప్పును వేసి ఆ బౌల్ను బాత్రూంలో ఉంచాలి ఈ ఉప్పు బౌల్ను మీరు ఉప్పు పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి నీళ్లు పడితే ఉప్పు కరుగుతుంది ఆ ఉప్పు కరిగిన తర్వాత దానిని తొలగించి మళ్ళీ కొత్త ఉప్పును నింపి అదే ప్రాంతంలో ఉంచాలి ఇలా చేస్తే ఇంటికి దుష్టిలోపాలు ఉండవు దారిద్యం తొలగిపోతుంది అలాగే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో కొంత రాళ్ల ఉప్పు వేసి మూటగట్టి ఇంటి ముందు గుమ్మానికి కానీ లేదంటే బిజినెస్ చేస్తున్నట్లయితే ఆ యొక్క ముందు ఆ మూటను కట్టండి దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ దూరమైపోతుంది అలాగే ఇలా చేయడం వల్ల అదృష్టం బాగా కలిసి వచ్చి చెడు ప్రభావాలు దృష్టి వంటివి తొలగిపోతాయని వాస్తు నిపుణులు తెలియజేస్తున్నారు దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే విభేదాలు తొలగిపోవాలంటే పడక గదిలో ఒక మూల రాళ్ల ఉప్పును నింపిన బౌల్లో పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పును మార్చుతూ ఉంటే సరిపోతుంది ఎవరి ఇళ్లలో అయితే డబ్బు కొరతతో బాధపడుతున్నారో వ్యాపారంలో నష్టం కలుగుతుందో అలాంటివారు ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు కుంకుమ పూలను వేసి ఈశాన్యం మూలగా ఉంచాలి అప్పుడు వారికి వారి ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో రెండు చెంచాల రాళ్ల ఉప్పు నాలుగైదు లవంగాలు వేసి ఇంట్లో ఎవరికీ కనిపించని మూలలో ఉంచండి ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు రాక సజావుగా ప్రారంభమై ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది వాస్తు శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనుడుగా ఉంటే అతను ఉప్పును దానం చేయాలి ఈ పరిహారం చేస్తే జాతకంలో శుక్రుడు బలపడతాడు ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఏ ఇంట్లో నివసించే సభ్యులు ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది అలాగే అనేక రకాల వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది ఈ సందర్భంలో ఒక గాజు సీసాలో ఉప్పు నింపి మీ మంచం తల దగ్గర ఉంచండి ప్రతీ నెల ఈ ఉప్పును మారుస్తూ ఉండండి ఈ పరిహారంతో ఇంట్లోని సభ్యులు ఆరోగ్యం మెరుగుపడుతుంది మంగళవారం రాత్రిపూట ఉప్పు తీసుకుని ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ఇంటి ముందు తగిలించాలి మరుసటి రోజు ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదలలో వేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది ఉప్పును స్టీలు పాత్రలలో ఉంచరాదు ఉప్పును ఎప్పుడూ కూడా గాజు పాత్రలలోనే ఉంచాలి ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రోత్సహిస్తుంది వాస్తవానికి ఉప్పు గాజు రెండు రాహువు కారణ గ్రహాలు ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆనందం శాంతి నెలకొంటుంది ఇంట్లో ఉన్న చిన్న పిల్లల మీద చేడు కళ్ళు పడకుండా ఉండాలంటే చిటికెడు ఉప్పు ఆవాలతో పరిహారం చేస్తే సరిపోతుంది ఇందుకోసం ఉప్పు ఆవపిండిని కలిపి ఏడుసార్లు సార్లు చిన్నపిల్లల చుట్టూ తిప్పి నీటిలో పడేయండి ఇలా చేయడం వల్ల చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఉంటారని వాస్తు నిపుణులు చెబుతున్నారు అయితే కొంతమంది ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఎక్కువగా ఉన్నా కానీ అలా వచ్చిన డబ్బు ఇలా వెళ్ళిపోతుంది మరి అలాంటి వారు ఈ పరిహారం పాటించండి ఒక కొత్త కుండను తీసుకొని ఒక న్యూస్ పేపర్లో ఉప్పు తీసుకొని ఆ కుండని దానిపై పెట్టండి మీకు బయట నుంచి వచ్చిన డబ్బు ఏమైనా ఉంటే ఆ కుండలో వేయండి ఒక రాత్రి గడిచాక మీ డబ్బులు తీసుకెళ్ళి బీరువాలో పెట్టండి అప్పుడు మీ డబ్బు ఖర్చవకుండా నిల్వ ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు అలా మూడు నెలల వరకు చేసి ఆ తర్వాత ఉప్పును తీసుకెళ్ళి పారుతున్న నీటిలో వేయండి దీని తర్వాత ఉప్పు కరిగిపోతుంది మీకు డబ్బు ఆదాయం అయ్యి కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉంది ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో ఈ పరిహారాలు చేయాలని పండితులు సూచిస్తున్నారు ముఖ్యంగా చెప్పాలంటే జ్యైష్టాదేవిని వదిలించుకునేందుకు ఉప్పుతో పరిహారాలు చేయాలి ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు